పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా వస్తుంది ట్వంటీ ఫోర్త్ కి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఈ సినిమాని బ్యాన్ చేయాలని కొంతమంది బీసీ నాయకులు అంటున్నారు. మన తెలంగాణలో పండుగల సాయన్న గారి జీవిత కథని వక్రీకరించి ఆ ఇష్టం వచ్చిన రీతిలో సినిమా చేస్తున్నారు.
ఉమ్.
అసలు పవన్ కళ్యాణ్ గారి ఈ సినిమాని ఆపే దమ్ము ఎవరికైనా ఉందంటారా?
ఉమ్. ఆయన సినిమా ఆపే దమ్ము ఎవరికి లేదండి. ఆయన ప్రధానమంత్రికి చాలా దగ్గరగా ఉంటాడు. సో ఇంకా ఆయన కూడా ఎవరికి అన్యాయం అంటే ఎవరికి వ్యతిరేకంగా తీయరు. మరి కథలో కొన్ని అవసరాన్ని బట్టి కొన్ని సినిమాలో కొద్దిగా మార్చాల్సి వస్తుంది. ఎగ్జాక్ట్గా తీస్తే అది ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండదు. సో బీసీ నాయకుడి గురించి తీసినప్పుడు బీసీ సోదరులు కూడా గమనించి వాళ్ళకి సహకరించాలి. ఏమైనా కొన్ని కొన్ని మార్పులు చేసినప్పుడు అది పబ్లిక్లోకి వెళ్ళాలంటే ఒక సినిమా అయితేనే వెళ్తుంది. అది సినిమా అలా వెళ్ళాలంటే వాళ్ళకు కొన్ని రంగులు పులుముతారనమాట. అందులో లవ్ స్టోరీస్ కానీ కొంత కొంత చిన్నగా చిన్న కొంత కొంత చేంజ్ చేయొచ్చు. కానీ దాన్ని సహకరించాలి. ఆయన చేస్తుండంటే అది పర్ఫెక్ట్ ఉంటుంది. అందులో ఆయన ఆ, ఉమ్,
సార్ ఇప్పుడు వాళ్ళు అన్నట్టు పండుగల సాయన్న గారి కథనే అంటే ఇక్కడ దానికి తోడు ఎలాంటి ప్రూఫ్స్ కానీ ఏవి కూడా లేవు.
ఉమ్, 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 ఉమ్.
జస్ట్ వాళ్ళు ఆరోపిస్తున్నారు అంతే. జస్ట్ ఒక ట్రైలర్ చూసి సినిమా మొత్తం కూడా చూడకుండా ఆయన జీవిత కథని వాళ్ళు ఎట్లా చెప్పగలుగుతారు?
ఇలా చాలా మంది అపోహలతోటి వాళ్ళు కళలో అంటే వి- ఆ, విహరిస్తుంటారు. చాలా మంది ప్రాక్టికల్ గా చూడరు. ఎవరో ఒకరు దొంగ అనగానే మిగతా వాళ్ళు వచ్చి కొట్టేస్తుంటారు. మనం రోడ్ల మీద చూస్తుంటారు, నిజంగా దొంగనా కాదని చూడరు. అలా ఎవరో చెప్పేసరికి వీళ్ళందరూ ఒక మూకుమ్మడిగా దాడి చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మరి స్టడీ చేయాలి, ఆ కథ ఏంటి, నిజంగా ఏంటి, మనం మార్పు చేస్తే చిన్న చిన్న పాజిటివ్గా చేస్తే దాన్ని మనము యాక్సెప్ట్ చేయాలి. ఇక మరీ కథను పూర్తిగా విరుద్ధం చేస్తే దాన్ని అపోజ్ చేయొచ్చు.
సార్ ఇప్పుడు ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ కి ఉంది హరిహర వీరమల్లు సినిమా.
ఉమ్, ఉమ్.
సో ఇలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డొచ్చినా కూడా అసలు సినిమా ఆగుతుందంటారా?
సినిమాకి రియల్ లైఫ్ అంటే దీనికి ఏంటంటే వీళ్ళు ఎగ్జాక్ట్ గా ఆ స్టోరీ కాదు అని చెప్తే చాలు. రామ్ గోపాల్ వర్మ ఎన్నో తీశాడు, ఇదేమంటాడంటే ఇది ఆ కథ కాదంటాడు కథం. ఇంకా దాన్ని ఎవరు బ్యాన్ చేయడానికి వీలేదు. నేను ఇది నా ఓన్గా తీశాను అంటాడు, ఇది ఆ వీరమల్లు కథ కాదంటాడు. లేకపోతే ఇది నా ఓన్ స్టోరీ అంటే అయిపోయా, దాన్ని ఎవరు బ్యాన్ చేయడానికి వీలేదు. ఇప్పుడు ఎన్నోసార్లు మేము చూసాము, ఎవరైనా కేసు వేసినా దాన్ని కొట్టేస్తారు, మళ్ళీ వీళ్ళకి పర్మిషన్ వచ్చేస్తుంది. వీళ్ళు చేస్తే గీస్తే థియేటర్ దగ్గర గొడవలు ఏమైనా చేయగలుగుతారు కొంతవరకు, అంతవరకు. కానీ ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. పవన్ కళ్యాణ్ వెనక.